హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా పోవు పోవును. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడండి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం మీ దేవుడైన యెహోవా నీకు ముందుగా పోవును. నీ ముందర నడిచే దేవుడు. ఈరోజు వాగ్దాన సందేశం. వాగ్దాన దేశం స్వతంత్రించుకుంటకు ఇశ్రాయేలులు మోషే దైవవాక్యం దైవ వాక్కును అనుసరిస్తూ ఈ మాట సెలవిచ్చును, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా పోవును. దేవుడు నీకు ముందుగా నడిస్తే జరుగు కార్యములేంటిది? మొదటిగా నీవు సాగిపోదు, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదిహేను పంతొమ్మిది వచనాలు. రెండోది నీవు సామర్థ్యం పొందుకొనేదవు, నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మూడోది నీవు సారమును అనుభవించేదవు, నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై, లేవికాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనం. దేవుడు నీకు ముందుగా నడవాలంటే నీవు ముందుగా దేవుని యందు ఉండాలి, దేవుని రాజ్యమును సంఘంలో ప్రవేశించాలి, దేవుని మార్గమును సిద్ధపరచాలి. అప్పుడు దేవుడు నీకు ముందుగా నడుచు గొప్ప కార్యములు చేయును. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise Lord. God bless you. Amen.